కాకాని ధర్మ హీరోగా నటిస్తున్న రెండవ చిత్రం డ్రింకర్ సాయి. డ్రింకర్ సాయి చిత్రం డిసెంబర్ 27వ తేదీ రేపు రిలీజు సందర్భంగా నేడు 26వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు ప్రీవ్యూ రిలీజ్ ను హనుమాన్ జంక్షన్ కె యస్ టాకీస్ ధియేటర్ లో ప్రదర్శిస్తున్నారు.
బాపలపాడు గ్రామ మాజీ సర్పంచ్, ఉప సర్పంచ్ కాకాని బాబు, అరుణ దంపతుల ఏకైక కుమారుడు కాకాని ధర్మ హీరోగా నటిస్తున్న రెండవ చిత్రం డ్రింకర్ సాయి. డ్రింకర్ సాయి చిత్రం డిసెంబర్ 27 అనగా రేపు విడుదలవుతున్న సందర్భంగా నేడు అనగా డిసెంబర్ 26వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు హనుమాన్ జంక్షన్ కె యస్ టాకీస్ ధియేటర్ లో ప్రీ వీ షో ప్రదర్శిస్తున్న నేపథ్యంలో హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామంలోని చుట్టుప్రక్కల ప్రజలకు కాకాని బాబు, అరుణ దంపతులు స్వాగతం పలుకుతున్నారు. తమ కుమారుడు కాకాని ధర్మ హీరోగా నటించిన డ్రింకర్ సాయి ప్రీవీ రిలీజ్ ను ప్రదర్శనకు ప్రతి ఒక్కరూ వచ్చి చూడాలని, చూసి చిత్రం ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని తెలియచేసి తమ కుమారుడిని ఆశీర్వదించాలని కోరారు. నేడు మధ్యాహ్నం 2 గంటలకు ఈ చిత్రం ప్రీవీ రిలీజ్ ను హనుమాన్ జంక్షన్ కె యస్ టాకీస్ ధియేటర్ లో ప్రదర్శిస్తున్నారు. అదే విధంగా రేపు అనగా 27వ తేదీ 11 గంటలు ఆట నుండి రోజుకు 4 ఆటలు కెఎస్ టాకీస్ థియేటర్ లో ఉచిత ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు కాకాని బాబు, అరుణ దంపతులు తెలిపారు. మీ అందరి ఆశీర్వాదాలు, మీ చల్లని దీవెనలు తమ కుటుంబంపై ఉంచి తమ కుమారుడు మరింత స్థాయికి ఎదిగేందుకు మీరందరూ వచ్చి ఆశీర్వదించాలని ఆయన కోరారు. మరి ఎందుకు ఆలస్యం? మన హనుమాన్ జంక్షన్ నుండి వెళ్లి ఒక హీరోగా ఎదిగి నేడు రెండవ చిత్రంలో హీరోగా నటించి మన ముందుకు వస్తున్న డ్రింకర్ సాయి కాకాని ధర్మాన్ని మనందరం ఆశీర్వదిద్దాం.
హనుమాన్ జంక్షన్ పరిసర ప్రాంత ప్రజలకు కాకాని బాబు నమస్కారాలు. మా అబ్బాయి ధర్మ మహేష్ నటించిన డ్రింకర్ సాయి సినిమా 27వ తారీఖు అంటే రేపు నుంచి రిలీజ్ స్టేట్ వైడ్గా. అయితే మన జంక్షన్ చుట్టుపక్కల ప్రజానీకానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ఈరోజు 2ంటికి ప్రీమియర్ షో, ప్రివ్యూ షో ఒకటి వేస్తున్నాం. ఆ షోకి అందరూ వచ్చి చూసి సినిమా ఎలా ఉందో చెప్తారని చెప్పి సినిమా చూసి రిపోర్ట్ చెప్పడం కోసం ఈరోజు 2 గంటలకే ప్రత్యేకంగా సినిమా ప్రదర్శన చేయబడుతుంది. కాబట్టి అందరూ వచ్చేసి మమ్మల్ని, మా అబ్బాయిని ఆశీర్వదించి సినిమా చూసి ఎలా ఉందో చెప్పాలని కోరుకుంటున్నా. అలాగే రేపు 27వ తారీఖు నుంచి మన ఊరు, మన థియేటర్ కేఎస్ టాకీస్లో టికెట్ లేకుండా ఆడిన రోజులు, ఎన్ని రోజులు ఆడితే అన్ని రోజులు ఉచిత ప్రదర్శన చేస్తున్నాం. ఎవరు టికెట్ కొనక్కర్లేదు. మన ఊరు కుర్రాడు మనవాడు నటించిన ఈ సినిమా మన ఊరు జనం ఉచితంగా చూడాలనేది నా కోరిక. ఆ కోరిక మేరకు రేపు నుంచి రోజుకు 4 ఆటల చొప్పున ప్రతిరోజు ఉచిత ప్రదర్శన చేయబడుతుంది. సినిమా పేరు డ్రింకర్ సాయి, దానికి సంబంధించిన టైటిల్ అయినా కానీ చిన్న పిల్లలతో సహా చూడాల్సిన సినిమా, ప్రత్యేకంగా యూత్ చూడాల్సిన సినిమా. సినిమాలో ఈ డ్రింకర్ సాయి అని పెట్టి తాగుబోతుల్ని ఎంకరేజ్ చేసే రకంగా ఏం లేదు. అది ఒక క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేసి ఆ క్యారెక్టర్ అలా తాగటం వల్ల, అలా వ్యసనాలకు బానిస అవటం వల్ల యూత్ జీవితాలు ఎలా పాడవుతున్నాయి, మరి దానికి ఎలా మనుషులు ఆ పొరపాట్లను సరిదిద్దుకోవాలనేది ఈ సినిమాలో చూపించారు. మంచి మెసేజ్ సినిమా. తాగొద్దు, డ్రింకర్ సాయి అని పేరు పెట్టి తాగటం తప్పు, దానివల్ల భవిష్యత్తు పాడైపోద్దని చెప్పి తీసిన సినిమా ఇది. తాగుడు వలన, వ్యసనాల వలన యువకులు వాళ్ళ జీవితాలలో ఏమేమి కోల్పోతున్నారు, దానివలన జీవితం ఏమైపోతుందనేది చూపించి ఇలా చేయటం వల్ల ఇలా నష్టం జరిగిందని చెప్పి ఎవరో ఆ పని చేయొద్దు అని చెప్పిన మెసేజ్ సినిమా ఇది. పేరుకు డ్రింకర్ సాయి ఉన్నా కానీ దాన్ని చూస్తే అర్థమవుద్ది. తప్పనిసరిగా అందరూ చూసి మరి మా అబ్బాయిని దీవించాలని చెప్పి కోరుకుంటున్నాం.